మాస్టరు దోల్ తిరుపతి మాస్టరు చలికి అబ్బో. Welcome to Canada mama. మామ నా హెయిర్ చూసి కొంచెం టెన్షన్ పడుతుంది, ప్రస్తుతానికి ఇక్కడ విండ్ ఎక్కువ ఉంది అందుకని సో ఇలా వస్తున్నాను. ప్రస్తుతానికి మేము వచ్చేసి Costco కి వచ్చాము, Costco shopping వచ్చాము. సో లోపలికి వెళ్ళిపోయి సరదాగా అలాగా shopping చేసుకుంటూ చూద్దాం, ఓకేనా? Costco చాలా మంది దీన్ని ప్రిఫర్ చేస్తారు, ఈ హెంకెల్స్ అని చెప్పేసి, ఇవి స్టెయిన్లెస్ స్టీల్ అని చెప్పేసి చాలా మంది ఈ మధ్యకాలంలో అందరూ ఇదే వాడుతున్నారు. యూఎస్లో కెనడాలో ఎక్కువ మంది ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. I think so ఇండియాలో కూడా చూసాను చాలా మంది యూఎస్లో వాడుతున్నారు హెంకెల్స్. సో కేవలం వచ్చేసి $114. సో అవినో వచ్చేసి ఆఫర్లో ఉంది. అవినో వచ్చేసి 16.99, $5 ఆఫ్ ఉంది. చాలా మంది ఈ అవినో కూడా వాడతారు బాగా ఇక్కడ. సో నేను వచ్చేసి లిబిడోమ్ వాడతాను. ఇది వచ్చేసి మా వైఫ్కి. ఓకే, ఇది వచ్చేసి మనకు ఎప్పుడైనా హెయిర్ గ్రోత్, హెయిర్ కానీ లేకపోతే స్కిన్ కానీ, ఇది healthy skin and joint support, yeah Organica collagen. ఇది చాలా మంది వాడతారు. ఇది కూడా స్కిన్కి తర్వాత జాయింట్కి చాలా బాగుంటుంది. $69, $20 ఆఫ్ ఉంది. మంచి ఆఫర్ ఇది, మంచి డీల్ ఇది. సో Costco కి కుక్కలను తీసుకొస్తారు చూడండి. చూడండి, ఇవి గ్లౌజ్ వచ్చేసి వర్క్ గ్లౌజులు వింటర్లో వేసుకోవడానికి. ఓకే, 5 pairs, ఇలాంటి 5 pairs ఉంటాయి. $16, $15, 15.99, $16. మంచి డీల్ ఇది. ఎవరైనా సరే కెనడాలో ఉంటే మీరు ఇలాంటి కొనుక్కోవచ్చు, బాగా వెచ్చగా ఉంటుంది. ప్లస్ మీరు ఎవరైనా సరే మీ వాళ్ళు కెనడా నుంచి కానీ యూఎస్ నుంచి కానీ వస్తుంటే ఇవి తెప్పించుకోండి. ఇది వచ్చేసి మామ ఈ స్నాక్ అయితే చాలా మటుకు నాకు చాలా ఇష్టం. ఇది మెడలినియస్ అని చెప్పేసి చాలా కేక్ అయితే, ఇది ఇటాలియన్ కేక్, ఇది మొత్తానికి చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే ఇండియాకి వెళ్తుంటే మీ పేరెంట్స్ తీసుకెళ్ళండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా బాగుంటుంది టేస్ట్. చాలా మటుకు మేము మా పిల్లలకి మెక్సికన్ టైపు టోటిలాస్ ఇవి తీసుకొని చికెన్ అలా పెడుతుంది, చాలా బాగుంటాయి. ఇవి కూడా 7.49 ఇది. ఇవి చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్దగా కావాలంటే ఇది ఇలాగా. ఈరోజు వచ్చేసి మండే కాబట్టి చాలా మటుకు ఎవరు లేరు, మాకు ఈరోజు హాలిడే. సో అందుకని ఈ హాలిడే రోజు ఇలాగ ఖాళీగా ఉంటామని చెప్పేసి వచ్చాము. చూడండి రకరకాల ఫ్రూట్స్ మీరు చూస్తే ఇక్కడ ఇవి వచ్చేసి ఆలు. ఇవి వచ్చి చాలామంది సలాడ్లో వాడతారు, సలాడ్లో కానీ లేకపోతే సాంబార్లో కానీ చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి చిన్న చిన్న పొటాటోస్ చూడండి, చిన్న పొటాటో, స్మాల్ పొటాటో 7.49 ఇవి ఒకటి. తర్వాత ఇక్కడ ఇవన్నీ స్నాక్స్ ఉంటాయి. మన వాళ్ళకి కావాలా చెప్పు.
మన వాళ్ళకి గల్ల.
వెజ్ ఫ్రూట్స్ చూడండి ఇక్కడ, ఇలా ఫ్రూట్స్ కూడా శాంపిల్స్ ఇస్తారు. ఆరెంజెస్,
No, very good. 9.99 for this part.
What this one?
Very good price, ambrosia.
Ambrosia. Ambrosia అనేది ఇలాగా మనకు స్నాక్స్ ఇస్తారు.
Very good apple.
So జనరల్గా Costco కి వస్తే చాలామంది ఇలాగా ఫ్రీ స్నాక్స్ ట్రై చేస్తారు అనమాట. సో నేను వచ్చేసి ప్రస్తుతానికి యాపిల్ ట్రై చేశాను. సో ఇక్కడ ఇంకో స్నాక్ ఉంది, let me try it. I should walk from this. I should not stay here. Okay, thank you,
Welcome. Good for what?
thank you, thank you. I'm good, thank you. చాలా మంచి అమ్మాయి. ఆమె వచ్చేసి మీ వైఫ్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆమె అంటుంది. Very sweet girl. ఆమె దగ్గరికి వెళ్ళి తీసుకుంటే మీ వైఫ్ తీసుకెళ్ళి అంటుంది.
అవునా?
ఉంటావా?
ఏం మామా?
వద్దా మామనే, మా వైఫ్ నన్ను మామ అంటుంది. ఏం చేద్దాం పదండి, అట్లుంటుంది మనతో. బీఫ్ పార్ట్, బీఫ్ మనం తినాం కానీ మనం అంతా చికెన్ దగ్గరికి వెళ్దాం. ఇదంతా beef part. Sorry to show, ఎవరికైనా సరే బీఫ్ ఇష్టం లేకపోతే I'm sorry, నేను తినను యాక్చువల్లీ, బట్ మేము తినేది చికెన్ ఎక్కువ. సో ఇక్కడ వచ్చి చాలా మటుకు మనకు స్టఫ్డ్ చికెన్ థైస్ చూడండి, స్టఫ్డ్ చికెన్ థైస్ ఇలాగ ఆడి వాళ్ళు స్టఫ్ చేసి పెడతారన్నమాట. దాన్ని మనం ఇంటికి వెళ్ళి మ్యారేజ్ చేసుకోవడం, ఇంటికి వెళ్ళి మనం గ్రిల్ చేసుకోవడమే. ఇది చూడండి వింగ్స్, వింగ్స్ కూడా ఆల్రెడీ చేసి పెట్టారన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి $30. $30 అంటే ఒక 2000 రూపాయలు. చూడండి, ఇంకా ఇవన్నీ మనం చెప్పకూడదు కానీ మనం only worry about only chicken here. So మేము జనరల్గా ఎప్పుడైనా కావాలనుకుంటే సో ఇవి బోన్లెస్ చికెన్ అంటే థై పీసెస్ తీసుకుంటాము. ఈ థై పీసెస్ తీసుకుని చిల్లీ చికెన్, థై చికెన్ ఇలాంటి చేస్తామన్నమాట. ఇవి వచ్చేసి హోల్ చికెన్, ఒక దాంట్లో మూడు ఉంటాయి, మొత్తం చికెన్ చికెన్ ఉంటుంది ఇందులో. వచ్చేసి LB 6.99. Price వచ్చి $34. యా, $34. ప్రస్తుతానికి ఇన్ని లోడ్ అయినాయి, లాస్ట్లో ఎన్నో చూపిస్తాను ఇంకెన్ని లోడ్ అయినాయో. కొంచెం చాలామంది ఎక్సర్సైజ్ చేసుకోవడానికి థ్రెడ్ మిల్ అమ్ముతున్నారు. ఎంత ఇది ప్రైస్? థ్రెడ్ మిల్ చూస్తుంటే సుమారు ఉంటుంది ప్రైస్ ఇది. యా చూడండి, 2,40,000 రూపాయలు ఈ ప్రైస్.
మామ ఎప్పుడు Costco చూపిస్తుంది మామ వ్యూవర్స్కి.
Costco చూపిస్తే చాలా మందికి నోరు ఊరుతుంది, దాన్ని బట్టి అందరూ వచ్చి తింటారు అన్నమాట బాగా. ఓకే చూడండి, మీరు ఎవరైనా సరే ఇల్లు కొంటే బాగుంటుంది కదా. చాలా మటుకు ఇక్కడ ఎందుకు Costco లో కొంటారంటే ఐటమ్స్ 3 months ఉంటుంది వ్యాలిటీ. సో 3 months టైంలో మనకు ఒక నచ్చకపోతే వెనక్కిస్తారన్నమాట. కొందరు అది చాలా మటుకు అది అడ్వాంటేజ్, కొందరు వచ్చేసి దాన్ని మిస్యూజ్ చేస్తారు. మిస్యూజ్ చేసి అదే పనంగా 2 నెలలు వాడేసి దాన్ని వెనక్కి ఇవ్వడం అలా చేస్తారు.
సో ఇవన్నీ చాలా మటుకు ఎవరైనా బ్యాక్ యార్డ్లో కొంటారు. ఇది పెద్దది హౌస్ లాంటిది. బ్యాక్ యార్డ్లో ఈ మొత్తం బాక్స్ కొంటే రూపాయలు 1,20,000 ఇది. సో that back యార్డ్లో మీరు ఏదన్నా ఐటమ్స్ పెట్టుకోవాలంటే ఇట్లా ఫ్రీజర్ కానీ ఏమైనా మెయింటైన్ చేయాలంటే ఇది పనికొస్తుంది అనమాట. ఇది $2000. ఇంకేమన్నీ ప్లాన్స్ నేను చెప్పాను కదా, పీస్ లిల్లీ అని చెప్పి మా ఇంట్లో ఉంటుందని. ఇది ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుంది smell, I like it. Peace lily చాలా బాగుంటుంది. ఈ ప్లాన్స్ ఎవరైనా సరే కొనాలనుకుంటే కొనండి, చాలా బాగుంటాయి ఇవి. సో ఒక ప్లాన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి కాస్ట్ కూడా. మా అమ్మ ఎవరో మంచి వైన్ బాటిల్ ఫుల్ వేస్తున్నారు. ఇంకా డైరీలో వచ్చేసి చాలా మటుకు మిల్క్, ఎగ్స్ అన్నీ దొరుకుతాయి. Will take brown eggs, ఇవి తీసుకుందాం. బటర్ ఇస్తున్నావా? ఓకే. కుక్కల మామకి అన్ని ఫుడ్ అంతా ఇక్కడ ఉంటుంది. డాగ్ ఫుడ్, ఇదంతా dog food area. So thank you.
You're welcome.
So Greek yogurt చిన్న చిన్నవనే.
కాదు కాదు, ఏదన్నా ర్యాప్ అంటే ప్లేట్స్ లేకోకుండా జస్ట్ మనం కొంతసేపు తింటాం అన్నా ర్యాప్ చేయొచ్చు.
ఓకే. సో వచ్చేసి $18. సో ఇవి మాట కాలంలో ఎక్కువ హెల్త్ కాన్షియస్ అయిపోయి చాలామంది సోయా మిల్క్, సోయా డ్రింక్, తర్వాత ఆల్మండ్ వెనీలా డ్రింక్, ఇది వచ్చేసి ఓట్ మిల్క్, ఇవి తాగుతున్నారు. మామూలు మిల్క్ మానేసి అవి తాగుతున్నారు ఎక్కువ మంది. ఇది వచ్చేసి పొమోగ్రానేట్ జ్యూస్, దానిమ్మ రసం, చాలా బాగుంటుంది. $13. చాలా మంది తాగుతారు. ఇది అమ్మాయిలకు చాలా అవసరం, ఎందుకంటే వాళ్ళకి ఐరన్ తక్కువ ఉంటుంది కాబట్టి this is very best juice.
99 a bag. In the right side if you want to buy, okay?
Okay, best.
They're frozen.
Okay, sure, thank you.
Oh, welcome.
That or sparkling coffee?
Yeah, can have milk here? Okay.
Yeah, that is for you. That for sparkling coffee.
బాగుంది. ఎకరాల్లో మా వాళ్ళు స్పగటి అనేది ఎక్కువ తింటున్నారు. సో ఇది వచ్చేసి 12.99. సో ఇటాలియన్ పాస్తా తక్కువ ప్రైస్ బాగా మొత్తానికి. ఆలివ్ ఆయిల్ వచ్చేసి మేము జనరల్గా ఎదుగు తీసుకుంటాము. ఆలివ్ ఆయిల్ వెరీ అంటే వెజిటబుల్స్లోకి వాడడానికి, సలాడ్స్లోకి వాడడానికి, అప్పుడప్పుడు వెరీ లైట్ ఫ్రై. అసలు ఫ్రైకి వాడకూడదు కానీ అప్పుడప్పుడు. సో మా shopping అయిపోయింది. ఇదొక రైస్ క్రిస్పీస్ అంటే మా వాళ్ళకి ఇష్టం అంటే తీసుకున్నది ఇది. It's not healthy but still they like it. So almond milk, pomegranate juice, milk, butter, అమ్మాయిల డ్రెస్సులు, స్నాక్స్, తర్వాత గ్లౌజులు, belt, spaghetti and wrap. So that's it. మా బిల్ వచ్చేసి 289 అయింది. సో ఈరోజు గ్యాస్ కూడా ప్రైసెస్ తక్కువ ఉంది, 1199. అమ్మా, ఇండోర్లోంచి అవుట్డోర్ రాగానే టూ విండి మాస్టరు, దోల్ తిరుపతి మాస్టరు చలికి అబ్బో.